నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. మళ్ళీ సాయిరెడ్డి మొదలుపెట్టేశాడు ట్విట్టర్లో, ఏదో రామోజీరావును సంవత్సరం వేధించి అన్నట్టుగా ఇప్పుడు వీళ్ళని కూడా అదే పనిగా కంకణం కట్టుకున్నట్టయితే తెలుస్తోంది. సో ఆయన ఏమంటాడంటే, టీటీడీలో అడిషనల్ ఈఓగా పెట్టినటువంటి వెంకయ్య చౌదరి నియామకం పట్ల మొత్తం గంపగుత్తగా గుండుగుత్తగా మొత్తం అందరినీ కమ్మవాళ్ళనే పెట్టుకుంటున్నారు అని చెప్పేసి సాయిరెడ్డి అంటున్నాడు. ఇక ఆ ట్వీట్ చూసిన తర్వాత చాలామంది మరి దేంతో నవ్వాలో కూడా అర్థం కావట్లేదు. అసలు ఒక రేంజ్లో సాయిరెడ్డిని ఉతికారేస్తున్నారు. సో మీ విశ్లేషణ ఏంటి, మీ అభిప్రాయం ఏంటి?
మనకి ఒక సామెత ఉంది, చదివేస్తే ఉన్నమతి పోయిందని చెప్పని. విజయసాయిరెడ్డి ఉన్నత విద్యావంతుడు. అదే సందర్భంలో 2 దఫాలుగా రాజ్యసభకు ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నాడు. నిన్నటిదాకా అధికారం చెలాయించిన పార్టీకి ప్రధాన కార్యదర్శిగా ఉన్నాడు. దాదాపుగా 68-69 సంవత్సరాల వయసు ఉంది. అంటే చదువు, హోదా, వయసు, అనుభవము, పరిజ్ఞానము, పరిణతి అన్నీ ఉన్న వ్యక్తి. ఎవరో రోడ్డు మీద తిరిగే ఒక చదువు సంధ్యలు లేని అనామకుడు మాట్లాడాడంటే మనం అర్థం చేసుకోవచ్చు. అంటే వ్యవస్థల గురించి అవగాహన లేకుండా, ఉద్యోగ నియామకాల ప్రక్రియని గురించి అవగాహన లేకుండా, ఏమీ తెలియని వ్యక్తులు ఆ విధమైన ప్రస్తావన తెచ్చారంటే అర్థం ఉంది. ఇవాళ UPPSC group 1 civil services exams conduct చేస్తుంది. అది ఓపెన్ ఫర్ ఎవ్రీవన్. అదేమి కొన్ని కులాలు పార్టిసిపేట్ చేయొచ్చు, కొన్ని కులాలు పార్టిసిపేట్ చేయకూడదని ఏం లేదు కదా. ఆ ఉద్యోగాన్ని దక్కించుకోవాలనుకున్న ఆ పరిజ్ఞానం ఉన్న ఎవరైనా ఆ పరీక్షలు రాసుకోవచ్చు, సివిల్స్ రాసుకోవచ్చు. దాంట్లో మెరిట్ ప్రాతిపదిక మీద ఎవరు ఎంపిక అయితే వాళ్ళకి ఉద్యోగాలు కల్పిస్తారు. అంటే వాళ్ళకి వచ్చిన ర్యాంకింగ్ని బట్టి ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్, ఐఆర్ఎస్ ఇట్లా కేటగరైజ్ చేసి వాళ్ళకు దక్కిన ర్యాంక్ను బట్టి ఆ ఉద్యోగ నియామకాలు చేస్తారు. అట్లా మెరిట్ మీద ఉద్యోగం దక్కించుకున్న ఉద్యోగుల్ని కులాల ప్రాతిపదిక మీద ఎట్లా విభజిస్తావు నువ్వు? వాళ్ళని క్రీమ్ ఆఫ్ the society అని చెప్పని ఆ విభాగాల్లోకి ఎంపిక చేశారు. ఎంపిక చేసిన తర్వాత ఏదో ఒక ఉద్యోగానికి వాళ్ళని కేటాయించాల్సిందే కదా. ఉద్యోగాల్లో కేటాయించేటప్పుడు వాళ్ళ సీనియారిటీ ప్రాతిపదికగా, వాళ్ళకున్న అనుభవం ప్రాతిపదికగా ఎవరిని ఎక్కడ ఏ ఉద్యోగానికి నియామకం చేపట్టాలి అనేది ఆ ప్రభుత్వ డిస్క్రిప్షన్. ఇప్పుడు మనకి చాలా ప్రభుత్వాలు ఉద్యోగుల్ని ట్రాన్స్ఫర్లు చేస్తూ ఉంటాయి.
ఇవాళ పంచాయతీరాజ్కి వర్క్ చేసిన ఉద్యోగి రేపు ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో చేయొచ్చు, నెక్స్ట్ ఇరిగేషన్ రంగంలో చేయొచ్చు, వైద్య ఆరోగ్యంలో పంపించుకోవచ్చు.
అవును,
అదే ఆ ప్రభుత్వాలకు ఉన్న డిస్క్రిప్షన్. ఎక్కడో దగ్గర అయితే పోస్టింగ్ ఇవ్వాలిగా.
ఖచ్చితంగా.
అట్లాంటిది ఇవాళ ఉద్యోగుల్ని కులాల ప్రాతిపదిక మీద నువ్వు కమ్మ ఉద్యోగివి, నువ్వు రెడ్డి ఉద్యోగివి, నువ్వు మాదిగ ఉద్యోగివి, నువ్వు మాల ఉద్యోగి అని చెప్పని ఎట్లా క్లాసిఫై చేస్తావు? అతను ఉద్యోగే, తన మెరిట్ బేసిస్ మీద తను దక్కించుకున్న హక్కు ఆ ఉద్యోగం అనేది. నువ్వేం దయదలిచి ఇవ్వట్లా. ఇవాళ జరుగుతున్నది ఏంటి అంటే, వైసీపీ పార్టీ మొదటి నుంచి ఇదే సంకుచిత విధానాన్ని ఎంచుకుంటూ వస్తుంది. 2019 ఎన్నికల్లో నెగ్గటం కోసం 2014 నుంచి 19 దాకా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా కొనసాగిన రోజున ఆనాడు పాలకుడుగా ఉన్న చంద్రబాబు నాయుడు గారిని ఆయన సామాజిక వర్గం ప్రాతిపదికగా ప్రజల్లో ఎమోషన్స్ రెచ్చగొట్టారు. చంద్రబాబు నాయుడు గారు కులపక్షపాతి, ఆయన తన సామాజిక వర్గ ప్రయోజనాల కోసమే రాష్ట్ర రాజధాని నిర్మాణం చేస్తున్నాడు, ఆయన ఏ నిర్ణయం చేసినా తన సామాజిక వర్గీయుల ప్రయోజనం కోసమే చేస్తున్నాడని ఒక అభిప్రాయాన్ని చాలా బలంగా ప్రజల్లో తీసుకెళ్ళగలిగారు. ఆ తీసుకెళ్ళి 2019 ఎన్నికల్లో తద్వారా లబ్ధి పొందారు, తమకు అధికారం దక్కించుకున్నారు. అధికారం దక్కించుకున్న నాడు, ఇవాళ అధికారం కోల్పోయిన నాడు కూడా ఏ విమర్శలు అయితే చంద్రబాబు నాయుడు గారి మీద ఎక్కుపెట్టారో ప్రజల్లో చంద్రబాబు నాయుడు గారి సామాజిక వర్గం మీద ఒక అసూయ, ద్వేషం పెరగటానికి కారకులయ్యారో, వాటి ద్వారా ఎన్నికల్లో తమకు లబ్ధి చేకూర్చుకున్నారో, తమకు అధికారం దక్కిన మాత్రం పూర్తిగా అదే విధానాన్ని అమలు చేస్తూ వచ్చారు. నేను నా సామాజిక వర్గం బాగుంటే చాలు అని చెప్పని ఇక్కడ సామాజిక వర్గం మొత్తానికి కూడా ప్రయోజనాలు కల్పిలా. ఆయనకి ఎన్నికల్లో సహకరించిన వాళ్ళు, ఆయన ఎజెండా అమలుపరుస్తారనుకున్న వాళ్ళు, తన రాజకీయ ఎజెండాలో భాగంగా ఏది చెప్తే అది గొర్రెల్లాగా తలూపే వాళ్ళని కొద్దిమంది సమూహాన్ని ఎంపిక చేసుకొని వాళ్ళకు ప్రయోజనాలు కల్పిస్తూ వచ్చారు తప్ప మొత్తం రాష్ట్రంలో ఉన్న ఆ రెడ్డి సామాజిక వర్గీయులకు కూడా ప్రయోజనాలు కల్పిలా. జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో బాధితులుగా మారిన కొన్ని వేల మంది, లక్షల మంది రెడ్లు ఉన్నారు. 2019 ఎన్నికల్లో 52 స్థానాలను రాయలసీమలో 49 ఆయన కట్టబెట్టారు. ఆ ఎన్నికల్లో చాలా కీలకంగా ఆ గెలుపుకి దోహదం చేసింది రెడ్డి సామాజిక వర్గీయులే. ప్రధానంగా వ్యవసాయం మీద ఆధారపడ్డ రాయలసీమ ప్రాంత రెడ్లు జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో దారుణంగా దెబ్బతిన్నారు.
చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి 90% సబ్సిడీతోటి డ్రిప్ పరికరాలు ఇస్తే 5 ఏళ్ళు ఈయన అసలు ఆ డ్రిప్ జోలికి వెళ్ళాలా? ఇరిగేషన్ రంగాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసి వాళ్ళకి కనీస మాత్రపు నీటి సౌకర్యం కల్పిలా, అక్కడ పారిశ్రామికీకరణ దారుణంగా దెబ్బతీసి ఉన్న పరిశ్రమలను ఎల్లగొట్టి కొత్త పరిశ్రమలు రప్పీలేని ఒక అసమర్థుడిగా మారి నిరుద్యోగ యువత వలసల మీద ఆధారపడాల్సిన పరిస్థితులు సృష్టించాడు. ఇవన్నీ చాలా కీలకంగా పరిగణలో తీసుకున్న రెడ్డి సామాజిక వర్గీయులే ఇతను కాదు మనం కోరుకున్న నాయకుడు, మన నాయకుడిగా ఉండగలిగే అర్హత తనకు లేదని చెప్పని భావించి మొన్నటి ఎన్నికల్లో, ఒక ఎన్నికల్లో 2019 ఎన్నికల్లో 49 స్థానాలు కట్టబెట్టిన అదే రాయలసీమ ప్రజలు మొన్నటి ఎన్నికల్లో 7 స్థానాలు ఇచ్చారు. అంటే ప్రధానంగా రెడ్డి సామాజిక వర్గీయుల అంచనాలు, ఆశలు కూడా భగ్నం చేశాడు జగన్మోహన్ రెడ్డి. అందులో ప్రధాన భూమిక విజయసాయిరెడ్డిది కూడా. ఇతను పార్లమెంటరీ పార్టీ నాయకుడు, కేంద్ర ప్రభుత్వం దగ్గర దాసోహపడి సాగిలపడి రాష్ట్రానికి సంబంధించిన ఏ ఒక్క హక్కుని సాధించలేని ఒక నిస్సహాయుడు విజయసాయిరెడ్డి.
ఇప్పుడు తెలుగుదేశం కానీ మిగతా వాళ్ళు కానీ మీరేం చేశారో చెప్తే అసలు ప్రపంచమే అవాక్ అవుతుందని చెప్పేసి కొన్ని లెక్కలు చెప్తున్నారు.
అదే చెప్తున్నా, ఇవాళ పాలకుడిగా జగన్మోహన్ రెడ్డి హయాంలో చూద్దాం మనం. పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, ఆ పార్టీ పార్లమెంటరీ పార్టీ నాయకుడు ప్రధాన కార్యదర్శి విజయసాయిరెడ్డి, ఆ పార్టీ లోక్సభ పక్ష నాయకుడు మిథున్ రెడ్డి, ఆ పార్టీ రాజ్యసభ పక్ష నాయకుడు అప్పుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఆ పార్టీకి సంబంధించి ఆ ప్రభుత్వానికి సంబంధించి కీలక సలహాదారులు అజయ్ కల్లంరెడ్డి గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో ముఖ్యమంత్రి, చీఫ్ సెక్రటరీ, డీజీపీ ముగ్గురు ఒకే జిల్లా, ఒకే సామాజిక వర్గం. Never in the history of AP ఏ పాలకుడు తన పాలనా హయాంలో ఇటువంటి సాహసాన్ని కొడిగట్ల.
అవును కదా.
అంటే బరితెగించి నేను ఏం చేసినా చెల్లుబాటు అవుద్దని చెప్పని ముఖ్యమంత్రిగా తానుంటా, చీఫ్ సెక్రటరీ, డీజీపీ కూడా తన జిల్లా, జవహర్ రెడ్డి గారిని చీఫ్ సెక్రటరీగా, రాజేంద్రనాథ్ రెడ్డి గారిని డీజీపీగా కొనసాగించిన బరితెగింపు జగన్మోహన్ రెడ్డి గారిది.
అవును.
ఈయన పాలనా హయాంలో 5 ఏళ్ల కాలంలో 5 సంవత్సరాల పాటు టీటీడీ చైర్మన్గా 4 ఏళ్లు వాళ్ళ చిన్నాన్న వైవి సుబ్బారెడ్డి, 5వ సంవత్సరం భూమన కరుణాకర్ రెడ్డి. టీటీడీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లుగా జవహర్ రెడ్డి, ధర్మారెడ్డి.
ధర్మారెడ్డి.
ఆ తిరుపతిలో టీటీడీ బోర్డులో 11 మంది రెడ్డి సామాజిక వర్గీయులే. అది ఎంత పరాకాష్ఠకు చేర్చారంటే ఢిల్లీ మద్యం కేసులో అరెస్ట్ అయి జైల్లో ఉండొచ్చిన శరత్చంద్రారెడ్డిని కూడా టీటీడీ బోర్డులో కొనసాగించారు. చివరికి ఆ Tirupati MLA, Tirupati collector, Tirupati SP, TUDA chairman, Venkateswara university vice chancellor, Padmavathi university vice chancellor, veterinary university vice chancellor, SVIMS hospital superintendent, bird hospital superintendent, ఇట్లా 1 నుంచి 10 దాకా అక్కడ మొత్తం రెడ్డి సామాజిక వర్గీయులతో నింపేసుకున్నారు.
superintendent. 1 నుంచి 100 దాకా అనుకోవడం.
వీళ్ళు ఇవాళ ఒక కమ్మ అధికారిని పోస్ట్ చేశారు అని చెప్పని ఎక్కడో దగ్గర పోస్టింగ్ ఇవ్వాలి కదా అతనికి.
ఖచ్చితంగా.
ఇప్పుడు విజయసాయిరెడ్డి ఆ తల్లిదండ్రులకు పుట్టాడు కాబట్టి వాళ్ళు అతనికి విజయసాయిరెడ్డి అని పేరు పెట్టారు. వెంకయ్య చౌదరి ఈ తల్లిదండ్రులకు పుట్టాడు కాబట్టి అతనికి వాళ్ళు వెంకయ్య చౌదరి అని పేరు పెట్టారు. రివర్స్ అయ్యారు అనుకుందాం, విజయసాయిరెడ్డి ఈ తల్లిదండ్రులకు పుట్టి వెంకయ్య చౌదరి ఆ తల్లిదండ్రులకు పుట్టుంటే ఆ పేర్లు వాళ్ళకు వర్తించేయి.
ఖచ్చితంగా.
అంటే ఇక్కడ కులం వీళ్ళు ప్రయారిటైజ్ చేసుకునేది కాదు.
అవును.
వీళ్ళు కోరుకుంటే ఈ కులంలో పుట్టరు, వద్దనుకుంటే ఆగరు. అది ఏ తల్లిదండ్రులకు పుట్టావనే ప్రాతిపదికన నీ కులం వస్తుంది తప్ప అందులో నీ ఘనత ఇసుమంత కూడా లేదు.
అవును.
నీ ఘనత ఏంటి, నీ ఆప్షన్ ఏంటి, ఏ మతం నువ్వు ఆచరించాలనేది నీ చేతిలో ఉంది. ఇవాళ హిందూగా ఉండి రేపు క్రిస్టియానిటీకి నువ్వు కన్వర్ట్ అవ్వచ్చు, ఎల్లుండికి ఇస్లాంకి నువ్వు కన్వర్ట్ అవ్వచ్చు. నీ ఆప్షన్, నీ చాయిస్ అది. ఏ భాష మాట్లాడాలనేది కూడా నీ ఇష్టం, ఏ ప్రాంతంలో నివసించాలనేది కూడా నీ ఇష్టం, ఏం చదువుకోవాలి, ఏ కెరీర్ ఎంచుకోవాలనేది నీ ఇష్టం.
అవును.
నువ్వు ఎంఏ చదువుకొని కుక్కుగా పనిచేయచ్చు, నీ ఆప్షన్ అది, నీ ప్యాషన్ అది. ఎవరిని పెళ్లి చేసుకోవాలి, అసలు చేసుకోవాలా వద్దా అనేది కూడా నీ ఆప్షన్.
అవును.
ఎంతమంది పిల్లల్ని కనాలనేది నీ చేతిలో ఉంది. అంటే ఇన్ కేస్ ఏదైనా మెడికల్ ప్రాబ్లం అరైజ్ అవ్వకుండా ఉంటే, అంటే ఇవి నీ చేతిలో ఉన్న ఆప్షన్స్.
అవును.
కానీ కులం నీ చేతిలో లేదు.
అవును.
నీ చేతిలో లేని కులం కోసం నువ్వు ఒకరి మీద ద్వేషం పెంచుకొని నాది కులం అని మిడిసిపడి ఈ విద్వేషాలు పెంచే స్థాయి పరిణతి ఇంత అనుభవం ఉన్న వ్యక్తికి లేకపోవటం అని అంటే నిజంగా అటువంటి వ్యక్తిత్వాన్ని చూసి అసహ్యం వేస్తుంది. ఇదే సందర్భంలో ప్రభుత్వానికి కూడా నాకు ఒక అప్పీల్ ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారైనా విజయసాయిరెడ్డి గారైనా వాళ్ళు కండిషన్ బెయిల్ మీద ఉన్న అక్యూజ్డ్ నెంబర్ 1 and 2 పదుల సంఖ్యలో ఉన్న కేసుల్లో దశాబ్ద కాలం పైగా కండిషన్ బెయిల్ మీద ఉన్నారు. వీళ్ళు ఇవాళ సమాజంలో విద్వేషాలు పెంచే ప్రయత్నం చేస్తున్నారు, సమూహాల మధ్య ఘర్షణ సృష్టించే ప్రయత్నం చేస్తున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో బెయిల్ కండిషన్స్ ఉల్లంఘన జరుగుతుంది. ఆ విషయంలో సదరు కోర్టుకి ప్రభుత్వమే అప్రోచ్ అయ్యి ఐదర్ వాళ్ళ బెయిల్ అయినా క్యాన్సిల్ చేయాలి, లేదు ఈ కారణంగా వాళ్ళని అరెస్ట్ చేసైనా జైల్లో పెట్టాలి. ఎందుకంటే ఇవాళ వీళ్ళెవరు సమాజంలో శాంతి భద్రతల విఘాతం కలిగటానికి, ఈ రకమైన విద్వేష ప్రచారాలు చేయడానికి, ఇవాళ సమూహాల మధ్య ద్వేషభావం పెరుగుతా దశాబ్దాల తరబడి అదే వైఖరి కొనసాగించడానికి, అదే సందర్భంలో రాజ్యసభ సభ్యుడిగా ఉండి విజయసాయిరెడ్డి రాజ్యసభలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శాంతి భద్రతల విఘాతం కలుగుతుంది అని చెప్పని పదే పదే రాజ్యసభ వైస్ చైర్మన్ గారు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నా కూడా తప్పుడు సమాచారాన్ని సభకిస్తూ ఉన్నాడు. తప్పుడు గణాంకాలతోటి సభను తప్పుదో పట్టిస్తూ ఉన్నాడు. తెలుగుదేశానికి జనసేనకి రాజ్యసభలో రిప్రజెంటేషన్ లేదు, కానీ ఎన్డీఏ ప్రభుత్వంలో భాగస్వామైన భారతీయ జనతా పార్టీకి కావాల్సినంత సంఖ్యాబలం ఉంది. భారతీయ జనతా పార్టీ సభ్యులైనా సరే ఈ రెండు పార్టీలు భారతీయ జనతా పార్టీ ద్వారా ప్రివిలేజ్ నోటీస్ ఇప్పించి ఇతని మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఇవాళ సభకి తప్పుడు సమాచారం ఇవ్వటం, సభను తప్పుదో పట్టియటం చాలా పెద్ద నేరం. అది మహువా మొయిత్రా మీద ఎటువంటి చర్యలు తీసుకున్నారో ఆ విధమైన చర్యలు తీసుకొని ఇతని గొంతు శాశ్వతంగా రాజ్యసభలో మళ్ళీ ధ్వనించకుండా కట్టడి చేయాలి. ఈ విధమైన విద్వేష ప్రసంగాలకి ఆస్కారం కలిగటానికి వీల్లేదు. నేరపూరిత చర్యలు ఇవి. ఇటువంటి నేర స్వభావం కలిగిన వాళ్ళని రాజకీయాల్లో ఓడించి, ఎందుకంటే ఈ విజయసాయిరెడ్డి వైసీపీ పార్టీ బాధ్యుడిగా విశాఖపట్నంలో పనిచేశాడు. ఇతను అక్కడ చేసిన నిర్వాకాల పర్యవసానం అక్కడ ఎంపీకి 5 లక్షల మెజార్టీతోటి టీడీపీ ఎంపీని గెలిపించారు, ఎన్డీఏ కూటమి అభ్యర్థిని గెలిపించారు.
అవును
ఇతన్ని లక్షల ఓట్ల మెజార్టీతోటి నెల్లూరులో ఓడించారు.
అవును.
ఇది ప్రజల్లో వీళ్ళకున్న పరపతి, పలుకుబడి. ఇంకా దాన్ని గుర్తెరగకుండా మాకొక మీడియా సంస్థలు ఉన్నాయి, మాకొక పదవులు ఉన్నాయి, మేము చెప్తే వినేవాళ్ళు ఉన్నారు అని చెప్పని సమాజంలో విద్వేషాలు పెంచే ప్రయత్నం చేస్తున్న వాళ్ళని శాశ్వతంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయ ముఖ చిత్రం మీద నుంచి బహిష్కరించి తీరాల్సిన అవసరం, అగత్యం వాళ్ళకు వాళ్ళే సృష్టించుకుంటున్నారు.